నమస్కారం, కంట్రీ న్యూస్కి స్వాగతం. 2017లో జరిగిన విషయాన్ని బయటపెట్టిన ఎన్నికల వ్యూహకర్త పీకే, వైసీపీ నేతలు అంతా తహతహలాడారా? ఎండలు ముదరక ముందే ఎన్నికల వాతావరణంతో ఆంధ్రప్రదేశ్ (AP Election 2024) హీటెక్కింది. అధికార వైసీపీ, వైఎస్ఆర్సీపీ, విపక్ష టీడీపీ, టీడీపీ జనసేన కూటమి వ్యూహ ప్రతివ్యూహాలను రచిస్తున్నాయి. ఒకవైపు రేసు గుర్రాల్లాంటి అభ్యర్థులను అన్వేషిస్తూనే మరోవైపు ప్రత్యర్థులను చిత్తు చేసే ప్రణాళికలను సిద్ధం చేస్తున్నాయి. ఈ క్రమంలో వచ్చే ఏపీ ఎన్నికల్లో అధికార వైఎస్ఆర్సీపీ ఓడిపోవడం ఖాయమని, తెలంగాణలో కేసీఆర్కు పట్టిన గతే జగన్కు పడుతుందంటూ ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త prashant kishor ఇటీవల చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారిన విషయం తెలిసిందే. తాజాగా 2017లో జరిగిన ఓ ఆసక్తికర విషయాన్ని ప్రశాంత్ కిషోర్ స్వయంగా వెల్లడించారు. 2017లో పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవాలని చాలామంది వైసీపీ నేతలు భావించారని, ఈ మేరకు తనకు సలహా ఇచ్చారని ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ వెల్లడించారు. అది 2017 ఆగస్టు అనుకుంటా. నంద్యాల ఉప ఎన్నికల్లో ఓడిపోయాక వైఎస్ఆర్సీపీలోని నేతలు, పార్టీ సానుభూతి పరులు చాలామంది పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకునే విషయాన్ని పరిశీలించాలని నాకు సలహా ఇచ్చారు అని పీకే బయటపెట్టారు. ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాలను వెల్లడించారు. ఇందుకు సంబంధించిన వీడియోను జనసేన పార్టీ తాజాగా సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. 2017 నంద్యాల ఉప ఎన్నికల ఓటమి తర్వాత జనసేనతో పొత్తు కోసం వైసీపీ ప్రాధేయపడింది అని పోస్టుకు క్యాప్షన్ ఇచ్చింది. కాగా ఎక్స్ వేదికగా షేర్ చేసిన ఈ వీడియోలో ప్రశాంత్ కిషోర్ ఎప్పుడు, ఎక్కడ ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశారనేది స్పష్టంగా తెలియాల్సి ఉంది.